ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, గిరిధర బాల హే నందలాల, దేవకీనందన శ్యామ గోపాల, కేశవ మాధవ శ్యామ గోపాల, శ్యామ గోపాల శ్యామ గోపాల, బన్సీధర హే సాయి గోపాల, బన్సీధర హే సాయి గోపాల. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. బాల్యంలోనే తీవ్ర వర్షభావం నుండి కాపాడుటకు గోవర్ధన పర్వతం ఎత్తి భక్తులను కాపాడిన నందకుమార, నీవు దేవకి మాత ప్రియ పుత్రుడవు, అందమైన కేశములు కలిగిన వాడవు, కేసి అనేటువంటి రాక్షసుని సంహరించిన వాడవు, సంపదలనిచ్చే లక్ష్మీదేవికి ప్రియమైన భర్తవు మరియు వేణువును చేతిలో ధరించిన వాడు మన సాయి తప్ప మరెవరూ కాదు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గిరిధర బాలా హేనందలాలా, దేవకీ నందన శ్యామ గోపాలా, గిరిధర బాలా హేనందలాలా, కేశవ మాధవ శ్యామ గోపాలా, శ్యామ గోపాలా శ్యామ గోపాలా, బన్సీధర హే శ్యామ గోపాలా, గిరిధర బాలా హేనందలాలా, దేవకీ నందన శ్యామ గోపాలా, గిరిధర బాలా హేనందలాలా, కేశవ మాధవ శ్యామ గోపాలా, Shyam Gopala Shyam Gopala Bansidhar है श्याम गोपाला। बंसीधर है साई गोपाला। गिरिधर बाला हे नंदलाला।
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.